ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలో మహానాగ పర్వతంపై స్వయంభూగా వెలిసిన శ్రీ పద్మావతి అమ్మవారు అలివేలు మంగతాయారు సమేత శ్రీ వెంకట లక్ష్మీనారాయణ స్వామివారి కళ్యాణ కార్యక్రమం గురువారం సాయంత్రం కన్నుల పండుగగా సాగింది. కళ్యాణ కార్యక్రమాన్ని ఆలయ పూజారి పామర్తి వెంకన్నబాబు ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ హయగ్రీవపీఠం వ్యవస్థాపకులు సుదర్శనం దుర్గబాబు శేషాచార్యుల ఆధ్వర్యంలో పున్నమి వెన్నెల్లో వేద మంత్రాల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ ఉత్సవమూర్తులను అందజేసిన ఆడమిల్లి వేముల సాయి బ్రదర్స్ను వందలాది ఆలయాల పునఃస్థాపనకర్త ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉగాది పురస్కార గ్రహీత దుర్గాబాబును, సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ వీరమళ్ల మధును ఆలయ కమిటీ మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. భక్తుల సహకారంతో అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని వీక్షించి కళ్యాణ అక్షంతలను స్వీకరించారు.
శతమానం భవతి సదాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్య ఐశ్వర్యధాభివృద్ధిరస్సు నిరంతరం సంఘ సేవాభివృద్ధిరస్సు. కేవలం ధనధాన్యాలు కాదు, వాటితో పాటు సంఘ సేవతో పాటు అవన్నీ కూడా అభివృద్ధి చెందుగాక. అన్యోన్య
తొలి సంవత్సరం కూర్చోబెట్టారు.
ఆ, మన శ్రీరామ కూర్చోబెట్టారు. అసలు మనుషులు కూడా పోసుకోకూడదు అంట, తెలియకో పోసేసుకుంటున్నారు. నేను తెస్తేనే పోయినాయి వాళ్ళ పెళ్ళికి, అక్కడే ఉన్నాయి మరి. అదేలేండి కొన్ని కొన్ని మన.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్య ఐశ్వర్యధాభివృద్ధిరస్సు ఉన్నత వ్యాపార వ్యవసాయాభివృద్ధిరస్సు శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. లక్ష్మీనారాయణయోర్యుగమయోగో భూయాతిథి తత్ర భవంత శ్రీమంతో మహాంతో నిగృహంతు తదాస్త్రోద్యమావేదాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీభూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
శోభమానే రయం రయగం శోభమానే శోభమానే రయం రయన్ పుత్రాన్ పుత్రాన్ రయన్ రయన్ పుత్రాన్ పుత్రాన్ సతతం సతతం పుత్రాన్ పుత్రాన్ సతతం సతతం దీర్ఘం దీర్ఘం సతతం సతతం దీర్ఘం దీర్ఘమాయురాయుర్ దీర్ఘం దీర్ఘమాయుః ఆయురుత్యాయుః అగ్నిర్వసుజర్భవ. కళ్యాణి కళ్యాణి తనువా తనువా కళ్యాణి కళ్యాణి తనువా తనువా శోభమానే శోభమానే భాగం వద్వో వద్వో భాగం భాగమోషధీరోషధీర్భాగం భాగమోషధీ ఓషధీ ప్రప్రౌషధీరోషధీ ప్రా ప్రప్రవీమి ప్రపదం వరోదకం సుభగే సుభగే వరోదం వరోదకం.
ఆగమ్మా, ఆగండి.